నేను డిస్టర్బ్ చేయడం అసలు వాడు పేరు కూడా తెలియదు నాకు మరి నువ్వేంటి నువ్వు సైలెంట్ కోనా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరు వేసుకొని పడిపోతుంటే తేడిపోయింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తిట్టలేదు తెలుసా అది పోనీ అవే విచ్ కేర్ నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంత పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం है। अपने बच्चों को ये है। हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికిసిరి స్థలాలు వేస్తంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నారు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి బోడు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జంట పాస్తా నీకు లోన్ందా ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హక్యు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు పెట్టుకున్న పేరు రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూము రెంట్లు కట్టడానికి చస్తున్నాం తారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్య మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు సిగ్గుపడ్రీ

నేను ఈ సారీ చెప్పడానికి వచ్చాను సారీయా ఎందుకు నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రే తెలిసింది నేను రాత్రిలా తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారెట్ కొచ్చి గొడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరు అండి సారీ సూర్య చిత్ర పెయింటింగ్ పెయింటింగ్ హాబీయా హాబీ కేన్ చేతితో వేసేస్తున్న ఏంటి పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా కొనుక్కోలేక కాదండి హ్యాండ్ మేడ్ థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఏదో ఆప్షన్ లో పికాస్ అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్ లో ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదో మా ఇంటి గరాజ్ కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సార్ ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ వదిలేకండి సార్ చిత్ర చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవటం వల్ల

మార్నింగ్ సార్ మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒకరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటను పులిరాజ్ సార్ పులిరాజు వాళ్ళ పేపర్ చదివా చదివా సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సార్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మండ కేసుల్లో మనిషి అయిన వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఎప్పుడు అప్రూవర్గా మారుతానంటున్నాడు వాడు గని నోరిపితే లాలు గడప అయిపోయినట్టే సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది హలో హలో సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట పండి జో అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడోళ్ళు పెట్టుకునే వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను పెద్దదా కూ లాలు సాబ్ ఐ లవ్ యూ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ ఓ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో వాడు ఎవరు లేడు అయితే ఈ లాయర్ లాయర్తో పెట్టుకుంటే పని అవ్వదు జైల్లో ఉన్న గారు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకొద్దు ఐ లవ్ యూ కుర్రాళ్ళ ఖర్చుకి మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు వీడికివ్వకండి ఎదవ సలహాలు ఇస్తావేంటా నువ్వు నేను బాగానే ఉంటావు మధ్యలో బొక్కలోకి లేదు ఆయన అసలు చెయ్యిన గంటించడానికి దగ్గర దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు ముందు డీల్ చేసింది నువ్వా కదా డీప్ గాయలకు సర్ నాకు ఎందుకు ఈ కుర్రాడు చేయగల అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఇంచు డబ్బా ఎవరిచ్చారా ఇప్పుడు డోంగ్రీ అనే ఏరియా ఎక్కడ ఉంది అయ్యి బాబా అక్కడికి ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం